శ్రీమాత్రే నమః. 21వ శ్లోకము. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివాసాధీన వల్లభ. తాను ధరించినవన్నీ ఎర్రనివి అవటం చేత సర్వము అరుణవర్ణంతో ప్రకాశించేటువంటి తల్లికి నమస్కారము. దోషరహితమైన శరీర భాగములు కలిగిన తల్లికి నమస్కారము. సమస్త దివ్యాభరణాలతో అలంకరింపబడిన తల్లికి నమస్కారము. కామేశ్వరుని అంకముపై అనగా తొడపై అధివసించి ఉన్న తల్లికి నమస్కారము. పరమేశ్వరుని శక్తియే అర్ధాంగి అయి శివునికి అభేదముగా అలరారుతున్న తల్లికి నమస్కారము. భర్త అయిన పరమేశ్వరుణ్ణి తన అధీనంలో ఉంచుకోగలిగిన తల్లికి నమస్కారము. పరమేశ్వరుడు శక్తితో కూడి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయ కార్యాలను చేయగలవాడవుతున్నాడు. కాబట్టి శక్తికి అధీనుడుగా పేర్కొనబడుతున్నాడు. 22వ శ్లోకము. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. మేరు శిఖరాల మధ్యలో వసించేటువంటి తల్లికి నమస్కారము. శ్రీ విద్యానగరానికి శ్రీచక్రానికి నాయిక అయిన తల్లికి నమస్కారము. చింతామణులచే నిర్మితమైన గృహంలో వసించేటువంటి తల్లికి నమస్కారము. ఐదుగురు బ్రహ్మలచే నిర్మితమైన ఆసనంపై విరాజిల్లు తల్లికి నమస్కారము. ఆ ఐదుగురు బ్రహ్మలు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశానుడు, సదాశివులనే ఐదుగురు పంచబ్రహ్మలచే నిర్మితమైన ఆసనంపై విరాజిల్లేటువంటి తల్లి. 23వ శ్లోకము. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. గొప్ప పద్మాలు గల అడవిలో నివసించే తల్లికి నమస్కారము. సహస్రార చక్రంలో ఉన్న సహస్రదళ పద్మమే మహాపద్మాటవి. కడిమి వృక్షముల వనముయందు నివసించే తల్లికి నమస్కారము. కడిమి వృక్షాల నడుమ మణిమండప ప్రాకార మధ్యలో ఉన్న చింతామణి గృహము శ్రీ పరమేశ్వరి నివసించే స్థానము. అమృతసాగరం మధ్యన నివసించే తల్లికి నమస్కారము. అంటే మన శిరస్సులో సహస్రార కమలకర్ణిక ఉండే భాగాన్ని సోమమండలం లేదా అమృతసాగరం అని అంటారు. అట్టి స్థానమున లలితాంబిక కొలువై ఉంటుంది. దయావర్షమును కురిపించే నేత్రములు గల తల్లికి నమస్కారము. అట్టి దయాద్ర దృష్టి గల అక్షములతోనే అనగా కళ్ళతోనే సకల కామనాలను తీర్చున్నది కావున జగన్మాత కామాక్షి అని ప్రసిద్ధము. భక్తుల సకల కోరికలను తీర్చు తల్లికి నమస్కారము. 24వ శ్లోకం. దేవర్షిగణ సంఘాత స్థూయమాన ఆత్మవైభవ పంఢాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
సకల దేవర్షిగణాలచే కీర్తింపబడు పరతత్వమే మహిమగా గల తల్లికి నమస్కారము. క్రూరుడైన భండాసురుణ్ణి సంహరించడానికి తన శక్తిసేనతో సిద్ధముగా ఉన్న తల్లికి నమస్కారము. అజ్ఞానమనే భండాసురుణ్ణి ఆత్మ అనే లలితాంబిక తన శక్తులతో కూడి సంహరించడానికి సిద్ధంగా ఉన్నదని భావము. 25వ శ్లోకం. సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటికోటిభిరావృత. సంపత్కరీదేవిచే అదుపులో పెట్టబడిన గజముల సమూహంచే సేవింపబడే తల్లికి నమస్కారము. సంపత్కరీదేవి లలితాదేవి యొక్క గజములకు అధిపతి. అశ్వారూఢ దేవతచే స్వాధీనం చేసుకోబడిన అశ్వాల సముదాయం చేత పరివేష్టింపబడి ఉన్న తల్లికి నమస్కారము. అశ్వారూఢ అనే దేవత జగన్మాత యొక్క అశ్వాలకు అధిదేవత. 26వ శ్లోకం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత. సర్వాయుధాలతో పూరింపబడిన చక్రరాజమనే రథాన్ని అధిరోహించిన తల్లికి నమస్కారము. గేయచక్రమనే రథాన్ని అధిరోహించిన శ్యామలాదేవి అనే మంత్రిని చేత సేవింపబడుతున్న తల్లికి నమస్కారము. 27వ శ్లోకం. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలా మాలినికాక్షిప్త వహ్నిప్రాకారమధ్యగా. కిరిచక్ర రథమునెక్కిన వారాహి అనే దండనాథ అంటే సైన్యాధ్యక్షురాలు చేత సేవించబడుతున్న తల్లికి నమస్కారము. జ్వాలామాలిని అనే దేవతచే నిర్మించబడిన అగ్నిప్రాకారం మధ్యలో వసించే తల్లికి నమస్కారము. 28వ శ్లోకం. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండాసురుని సైన్యాన్ని వధించడానికి ఉద్యుక్తమై ఉన్న తన శక్తి సైన్యాన్ని చూసి హర్షాన్ని పొందుతున్న తల్లికి నమస్కారము. తిథి దేవతలైన నిత్యాదేవతల పరాక్రమాన్ని చూడటంలో ఉత్సాహాన్ని కలిగి ఉన్న తల్లికి నమస్కారము. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. భండాసురుని పుత్రులను సంహరించడానికి ఉద్యుక్తురాలైనటువంటి తన పుత్రిక బాలా త్రిపుర సుందరి పరాక్రమాన్ని చూసి సంతోషిస్తున్న తల్లికి నమస్కారము. మంత్రిణి అయిన శ్యామలాదేవిచే విషంగుడనే రాక్షసుడు వధింపబడడంతో సంతోషించిన తల్లికి నమస్కారము.
30వ శ్లోకం. విశుక్రప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్రుడు అనే రాక్షసుని ప్రాణాలని అపహరించిన వారాహి యొక్క పరాక్రమాన్ని విని సంతోషించిన తల్లికి నమస్కారము. 31వ శ్లోకం. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్రపహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రత్యస్త్రవర్షిణి. రాక్షసులు ప్రయోగించే విఘ్నయంత్రాలను నశింపజేసే మహాగణేశుణ్ణి చూసి సంతోషించు తల్లికి నమస్కారము. భండాసురుడు ప్రయోగించు శస్త్రాలకు బదులుగా అస్త్రాలను వర్షింపజేయు తల్లికి నమస్కారము. 32వ శ్లోకం. కరాంగుళీ నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. తన 10 వ్రేళ్ల గోళ్ల సందుల నుండి నారాయణుని దశావతారాలు ప్రభవింపజేసిన తల్లికి నమస్కారము. భండాసురుడు దైత్యులను ఉద్భవింపజేసే సర్వాసురాస్త్రం ప్రయోగించగా హిరణ్యకశిపుడు, రావణాసురుడు ఇత్యాది దైత్యులు ఆవిర్భవించి యుద్ధం చేయడం ప్రారంభించారు. అందుకు ప్రతిగా జగజ్జనని నారాయణుని దశావతారాలు జనింపజేసి ఆ రాక్షసుల యొక్క సంహారాన్ని చేయించింది. మహాపాశుపతాస్త్రం నుండి వచ్చిన అగ్నిచే భండాసుర సైన్యాన్ని భస్మీపటలం కావించిన తల్లికి నమస్కారము. 33వ శ్లోకము. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థుత వైభవ. కామేశ్వరాస్త్రం నుండి వచ్చిన అగ్నిచే భండాసురుణ్ణి, శూన్యక నగరాన్ని భస్మీపటలం చేసిన తల్లికి నమస్కారము. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలచే స్తుతింపబడిన పరాక్రమం కలిగిన తల్లికి నమస్కారము. భండాసురవధ సమయంలో లలితాంబిక చూపిన పరాక్రమానికి బ్రహ్మాది దేవతలు స్తుతించారు. 34వ శ్లోకం. హరనేత్రాగ్ని సందగ్ధ కామసంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూపముఖ పంకజ. శివుని నేత్రాగ్నిచే బూడిదయైన మన్మధుణ్ణి మరలా బ్రతికించి అతని పాలిట సంజీవన ఔషధి అయినటువంటి తల్లికి నమస్కారము. వాగ్భవకూట రూపమైన ముఖ పద్మముతో తేజరిల్లేటువంటి తల్లికి నమస్కారము. పంచదశీ విద్యలో మొదటి 5 అక్షరాలని వాగ్భవకూటం అంటారు. ఈ కూటము శ్రీమాత యొక్క సూక్ష్మ రూపాన్ని సూచిస్తుంది. 35వ శ్లోకము. కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యధోభాగధారిణి. కంఠం క్రింద నుండి నడుము వరకు ఉన్న కామరాజకూటమును తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము.
పంచదశి విద్యలో మధ్యలోని 6 అక్షరాలను కామరాజకూటం అంటారు. ఈ కూటము శ్రీమాత యొక్క సూక్ష్మతర రూపాన్ని సూచిస్తుంది. నడుము నుండి క్రింది వరకు గల శక్తి కూటమును ధరించి ఉన్న తల్లికి నమస్కారము. పంచదశి విద్యలో చివరి 4 అక్షరాలని శక్తి కూటం అంటారు. ఈ కూటము శ్రీమాత యొక్క సూక్ష్మతమ రూపాన్ని సూచిస్తుంది. 36వ శ్లోకము. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేతపాలిని. సర్వానికి మూలమైన పంచదశాక్షరి మంత్రమే ఆత్మస్వరూపంగా గల తల్లికి నమస్కారము. మూలమంత్రమైన పంచదశాక్షరిలో కూటములన్నీ తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. కులామృతమునందు ప్రీతిని కలిగి ఉండు తల్లికి నమస్కారము. మూలాధార చక్రం నుండి జాగృతమైన కుండలిని శక్తి సుషుమ్నా మార్గం గుండా పయనించి షట్ చక్రాలను బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులను భేదించి బ్రహ్మరంధ్రానికి చేరి అక్కడ స్రవింపజేసే అమృతమును కులామృతము అని అంటారు. శాస్త్ర ఆచారముల రహస్యాలను పాలించే తల్లికి నమస్కారము. శ్రీ విద్య ఎంతో రహస్యమైనది. శ్రద్ధాభక్తులతో అత్యంత వినయంతో అర్థించే వారికి మాత్రమే దీనిని ఉపదేశించాలని భావము.